స్థానిక కోటదిబ్బ వద్ద గల ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులకు శాశ్వతమైన తరగతి గదులు నిర్మించడానికి పన్నెండు పాయింట్ ఆరు కోట్లు తక్షణమే అధికారులు మంజూరు చేయాలని ఏఐఎస్ఎఫ్ ఏలూరు జిల్లా అధ్యక్షులు డి శివకుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. విద్యారంగ సమస్యల పరిష్కారానికై ఈ నెల ఇరవై రెండు నుండి నవంబర్ పన్నెండు వరకు జరగబోయే ఏఐఎస్ఎఫ్ బస్సు యాత్ర జరుగుతున్న సందర్భంగా శుక్రవారం స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థులతో కలిసి బస్సు యాత్ర గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శివకుమార్ మాట్లాడుతూ డిగ్రీ విద్యార్థులు చదువుకోవడానికి నేటికీ కూడా తరగతి గదులు లేకపోవడంతో చెట్ల కింద కూర్చుని చదువుకోవాల్సిన పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణం ప్రభుత్వం విద్యార్థుల సమస్యలను పరిష్కరించి విద్యారంగాన్ని మెరుగుపరచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ ఏలూరు నాయకులు సిద్ధు, కృష్ణ, మేఘన, కీర్తన, సుభాష్, మహేష్ విద్యార్థులు పాల్గొన్నారు.
స్వాగతం పలుకుతా ఉన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు మరి ఈనాడు హాస్టల్లో చదవాలంటే వసతి గృహాలు లేక విద్యార్థులు అద్దెకట్టు అద్దెల్లో రూముల్లో ఉండి చదువుకునే పరిస్థితిగా ఈ ఏలూరు జిల్లాలో నెలకొంటా ఉంది. మరి ముఖ్యంగా ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి కొయ్యలగూడెం గ్రామంలో బీసీ హాస్టల్లో కూడా ఈ మధ్య వసతులు లేక విద్యార్థులకి మరి లేనట్టు పరిస్థితి. విద్యార్థి సంఘ నాయకులే ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ బీసీ వసతి గృహాల్లో సమస్యలు ఉంటే ఆ సమస్యలు అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా అధికారులు ఎవరు కూడా స్పందించట్లేదు. అడుగుతా ఉన్న ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా ఎస్సీ ఎస్టీ బీసీ వసతి గృహాల్లో నిధులు కేటాయించాలి, శాశ్వతమైన బిల్డింగ్లు మరి అందచేయాలి. ఏదైతే అంబేద్కర్ గురుకులాలు ఉన్నాయో ఆ హాస్టల్స్ లో కూడా నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా మరి ఘన చరిత్ర కలిగినటువంటి కోటదిబ్బ డిగ్రీ కళాశాలల్లో మరి చదువుతున్న చదువుతున్నటువంటి పూర్వ విద్యార్థులు కూడా చాలా మంది ఉన్నారు. ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, అధికారులు అయినటువంటి ఈ కోటదిబ్బ డిగ్రీ కళాశాలలో చదువుతున్నటువంటి ఘనత ఈ కోటదిబ్బ డిగ్రీ కళాశాల అని చెప్పి మేము అధికారులకు కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ కోటదిబ్బ డిగ్రీ కళాశాలల్లో తరగతి గదులు లేక విద్యార్థులు చెట్ల కింద కూర్చొని చదువుకునే పరిస్థితి నెలకొంటా ఉంది. అధికారులకి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఈ మధ్యలో వాహన మిత్ర అని చెప్పి ఈ గ్రౌండ్ లో స్టేడియం చేశారు. అడుగుతా ఉన్నాం ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా ఇదేమన్నా ఇండోర్ స్టేడియమా అని చెప్పి అదే అసలు పరిష్కరించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి అఖిల భారత విద్యార్థి సమాఖ్య, వర్ధిల్లాలి అఖిల భారత విద్యార్థి సమాఖ్య, వర్ధిల్లాలి అఖిల భారత విద్యార్థి సమాఖ్య. జయప్రదం చేయండి. ఈ నెల పన్నెండు ఈ నెల పన్నెండో తారీఖు నుంచి వచ్చే నెల ఒక నిమిషం ఇరవై రెండు.